Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ఈ వారం అయితే మార్కెట్లో రేట్లు అయితే తెలుసుకుందాం. So friends, watch the video. మరి యాయ నీవే
ఆడ ఉండేదా సార్? ఇది మంచి మాలు కావు.
యాండి ఎన్ని ఆరారు పల్లా ఎర్రబట్ట ఎద్దులు కోడలేనికి అయితే ఒకట కొట్టినగా
హోటల్ కొట్టింది కానీ ఆర్ఆర్ వన్ ఉండే.
ఆరారు పళ్ళలో ఉన్నాయంట, హోటల్ కొట్టిండ్రు. రేట్ ఎట్లా మరి ఇవి?
లక్ష ముప్పై చెప్తే లక్ష పదిహేను అయిపోయినాయి.
పోయినా అమ్మినావా నువ్వే? ఎవరు కొన్నోళ్ళు ఎవరు నువ్వు? యా ఊరు మనది? లింగంపల్లి రైతు, ఉట్కూరు మండలమా? నారాయణపేట మండల రైతు ఈయననే కొన్నాడు, పెద్ద మనిషి. ఎంత కొట్టివి రేటు? లక్ష పదికి కొన్నావు నువ్వు. ఐదు ఏ ఐదు పదివేలు అని చెప్తున్నాడు, నువ్వేం ఎక్కువ చెప్తావు ఎందుకు? లక్ష పదివేలకైతే కొన్నారు ఫ్రెండ్స్. మరి ఈ ఎద్దులకు రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్లు చేయండి.
ఆర్ఆర్ వన్లో
రెండు ఆరు ఆరు పల్లవి అమ్మినాయన చిత్తనూరు మరికల్ మండల్, నారాయణపేట జిల్లా, అంజానా అయితే అమ్మిండు. ఇంకా ఉన్నాయా నీతోనా?
ఇంకా నాలుగు ఉన్నాయి కానీ అవి అవి పెట్టాను అవి పెట్టాను.
అవి బాలేవా? వ్యాపారం చేస్తుంటాడు. ఎనీ టైం ఓ మూడు జతలు అయితే ఉంటాయి నాతోన.
అయితేనే పెడతా సెల్లులో.
మంచి మంచి ఎద్దులు అయితేనే సెల్లో పెడతాడట, లేకుంటే బాలేని పెట్టాడట. నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్
తొమ్మిది ఆరు
తొమ్మిది ఆరు
సున్నా సున్నా నాలుగు ఆరు
సున్నా నాలుగు ఏ నువ్వు తప్పు, ఫస్ట్ నుంచి చెప్పు.
సున్నా తొమ్మిది ఆరు
తొమ్మిది ఆరు
నాలుగు రెండు సున్నా.
అయిపోయింది పో, నీ పని అయిపోయింది.
లే వస్తే రాయిపోయింది అయిపోయింది.
అయిపోయింది నీ పని అయిపోయింది ఇంకా లేపు. ఫ్రెండ్స్, ఇక్కడ పుల్లా ఎద్దులు ఉన్నాయి, కోడెల ఎద్దులు చూద్దాం. మరి ఏం రేట్ ఇవి? లక్ష పదివేలు చెప్తున్నారు, వన్ లాక్ టెన్ థౌజండ్. ఇవి అది లేపు లక్ష ఇరవై అంట వీటికి. వన్ లాక్ ట్వంటీ థౌజండ్ చెప్తున్నారు, ఒక లక్ష ఇరవై వేలు. ఇవి లక్ష ముప్పై. ఇవి మూడు జతల మొత్తం. ఇవి కూడా ఈ ఎద్దులా? ఇవి ఎట్లా? లక్ష పదే. ఇవి కూడా ఇల్లవేనట, లక్ష పదివేలు చెప్తున్నారు. ఫ్రెండ్స్, మక్తల్కి చెందిన భీమన్నవి. వీళ్ళ దగ్గర ఎనీ టైం ఐదు ఆరు జతలు ఉంటాయి. నెంబర్ చెప్పు.
చెప్పనీకి రాదా నీకు?
ఇది వాట్సాప్ రాదు.
Nine eight four eight nine seven eight four six one. ఎవరికైనా అవసరం అయితే పని కట్టి చూపుతారా మీరు? ఊరికాడ కట్టి చూపుతావా? పని కూడా కట్టి చూపిస్తారట, గ్యారెంటీ అట. అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ కోడెలు ఉన్నాయి. ఎన్ని పాల కోడెలు చూద్దాం మరి. ఎన్ని పాల కోడెలు ఉంటాయి ఇవి?
అవి పాల పళ్ళలో ఉంది, రెండు పళ్ళు.
రైట్ సైడ్ది పాల పాల కోడేనంట, లెఫ్ట్ సైడ్దేమో రెండు పాలలో ఉందంట. ఏ ఊరు మనది?
ఎంకంపల్లి, కౌకుంట్ల మండలం,
ఎంకంపల్లి, కౌకుంట్ల మండలం, మహబూబ్ నగర్ జిల్లా. పేరేం పేరు?
వెంకటేశ్వర రెడ్డి.
వెంకటేశ్వర్ వెంకటేశ్వర్ రెడ్డి అట రైతు పేరు.
వెంకటేశ్వర రెడ్డి.
ఎవరికైనా పని పోతున్నాయా రెండు? మరి బాగా పోతాయా మామూలుగా పోతాయా? Full guarantee. Venkateshwar రెడ్డిని కాంటాక్ట్ చేయొచ్చు. రేట్ ఎంత అంటే నైంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, తొంభై ఐదు వేలు.
తొంభై ఐదు
అడిగిరు ఎవరన్నా? ఎట్లా అడిగిరు?
డెబ్బై ఐదు వేలు.
డెబ్బై ఐదు వేలు అడిగేటోళ్ళు అడిగినరట. ఫైనల్ నువ్వెంతలో ఉన్నావు మరి?
ఎనభై ఐదు అయితే ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు అయితే ఫైనల్ ఇస్తారట. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు సరే.
Eight one eight seven nine zero five six two six four one.
Eight seven nine zero five six two six four one. Friends, మరి మీకు అవసరం అయితే పని కూడా కట్టి చూపిస్తారట. సేల్ కాకుంటే మాట్లాడుకో. ఎవరి కోడలు?
బాగా
ఎట్లా ఇవి?
ఒకటి నలభై ఐదు చెప్పిన మనం.
ఒకటి నలభై ఐదు చెప్తున్నారు friends. One lakh forty five thousand. ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి?
రెండు రెండు వాళ్ళు.
రెండు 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 పళ్ళ, రెండు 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 పళ్ళ కోడలట. మనదే ఊరు?
మనం చేయలేరన్నా కర్ణాటక.
సేలేరు, కర్ణాటక స్టేట్ నుంచి అయితే వచ్చిండ్రు. గ్యారెంటీ పని ఇట్లా?
గ్యారంటీ గ్యారంటీ ఒకటి చెప్పు.
ఒకటే జత ఉందా ఇంకా ఉన్నాయా? ఒకటే జత. ఇవి మీవేనా? ఇవి వేరే వాళ్ళవి. కానీ నెంబర్ చెప్తాను, ఇది నెంబర్ చెప్పు.
అవునా చెప్తాను.
ఫండ్స్ల నెంబర్ డబల్ తొమ్మిది
ఒకటి జీరో ఒకటి ఐదు ఒకటి ఆరు తొమ్మిది జీరో ఎనిమిది
జీరో ఒకటి ఐదు ఒకటి ఆరు తొమ్మిది జీరో ఎనిమిది. ఫ్రెండ్స్, మీకు అవసరం అయితే రెండు నాలుగు రెండు పళ్ళ రెండు రెండు పళ్ళ కోడలట ఇవి.
రెండు రెండు మళ్ళీ.
నచ్చితే మాట్లాడుకోండి, సేల్ కాకుండా. నీవెట్లా ఇవి? నీవెట్లా ఎద్దులు? లచ్చ. యా ఊరు మనదే? లచ్చ ఇరవై. మనదే ఊరు?
తిరగపల్లె తిరగపల్లె.
ఎర్రగట్టుపల్లి మండల్, ఉట్కూరు మండల్, ఎర్రగట్టుపల్లి, నారాయణపేట జిల్లా. బాగోదా పని? నెంబర్ ఉందా నీది? నెంబర్ అయితే లేదట ఈయనతో. మరి ఇక్కడ కూడా సేద్యపు ఎద్దులు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం మరి. ఏ ఊరు అన్న మనది?
సేలేటా? నీది కర్ణాటకనా? ఈయన కూడా కర్ణాటక స్టేట్ నుంచి వచ్చిండ్రు. ఎంత రేట్ ఇవి? ఒక లక్ష ఐదు వేలు చెప్తున్నారు, one lakh five thousand. Guarantee పని? ఏం పేరు నీ పేరు? శంకరప్ప. అడిగిరు ఎవరన్నా? ఎట్లా అడుగుతారు? తొంభై లాక్ అడిగేటోళ్ళు అడిగిపోతున్నారట. మరి నువ్వెంత అన్నావు ఫైనల్? ఒక లక్ష ఐదుకి అయితే ఫైనల్ ఇస్తావు. అన్ని కాడాలు వేసినాయని? నెంబర్ చెప్పు సార్ నీది. నెంబర్ అయితే నోట్ లేదట ఫ్రెండ్స్. మరి దేవరకద్ర మార్కెట్లో ప్రైజెస్ అనేది ఇట్లున్నాయి. మరి
ఎక్కడైనా బాగున్నా?
ఏ ఊరు మనది?
చందాపురం
చందాపురం మండల్
మండలం కడేచూరు. కడేచూరు
కడేచూర్, కర్ణాటకనా మీది? కర్ణాటక స్టేట్ నుంచి వచ్చిండ్రు. జర దగ్గరికి దాని దగ్గరికి.
ఏంటి
నిన్ను దించుతా, నిన్ను దించితే ఎద్దుని దించుతావు, ఒక్కడో దిగితే ఎట్లా?
ఏమబ్బా ఇది?
ఏ ఒకటే తెచ్చినావా ఎద్దు? ఎటు సైడ్ పోతుంది పని ఇది?
ఇది ఇది రెండు సైడ్ పోతాయి, రెండు సైడ్ పోతాయి,
రెండు సైడ్లో పోతుంది అట ఫ్రెండ్స్. ఎక్కువ ఏ సైడ్ పోతుంది?
రెండు సైడ్ ఎక్కడ కనుక
రెండు సైడ్లు బాగా పోతుంది. ఏం పేరు నీ పేరు?
మాంసం
ఇమాం సాబ్. అడిగిరు ఎవరన్నా మళ్ళా రేటు?
అడిగారు.
ఎట్లా అడిగిరు?
అరవై రెండుకి అడిగే
అరవై రెండుకి అడిగితే నువ్వెంత లాంటివి?
నాను ఐదు మూడు ಸಾವಿರ నిలబడి
మూడు వేలు ఎక్కువ అయ్యి అన్నావు, అరవై ఐదు వేలు అడిగినావు.
ఆడకి నిలబడి పూల చెప్పాలి, పూల చెప్పింది
ఆడికి నిలబడిపోయింది. అంతే అంతే, కుల్లా చెప్పాలి. అదే ఏమన్నా ఫోన్ నెంబర్ ఇట్లా ఉందని ఇది చెప్పు.
ఉందా? Nine six eight six three zero
Nine six eight six three zero double six seven five అంతేనా ఫ్రెండ్స్? మరి పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. కర్ణాటక సెలేట్ నుంచి అయితే వచ్చిన వీళ్ళు. నచ్చితే గిన మాట్లాడుకోండి. ఇదే వరిది మళ్ళా, ఇదే వరిది
చూస్తాడంట చూస్తాడంట.
జత బాగా కుదురుతుందా అని చూస్తున్నారా? దానికి దీనికే
కలిస్తే అది పోవాలి, అమ్మాలి, లేకుంటే లేదని అంతే.
కలిస్తే కొందాం అనుకుంటున్నారా? ఆహా, ఎవరు ఏ ఊరు వాళ్ళది ఇది?
అదే అదెవరు వాళ్ళు, అదెవరు వాళ్ళు
అదే ఊరు వాళ్ళ? ఆహా, ఎవరు దీని రైతు ఎవరు?
రైతు ఆడ అక్కడ తీసుకోలేదు.
సామాన్ నీకు పోతలేదు, దీనికాని వస్తలేదు. మరి మళ్ళీ ఏరే మార్బల్ చూసుకుంటే అది.
ఇక్కడ కోడలు ఎన్ని పళ్ళ కోడలు చూద్దాం. ఎన్ని పళ్ళ కోడలు ఇవి?
అన్నా ఇది ఆరు ఉంది, ఇది నాలుగు ఉందన్నా.
లెఫ్ట్ది ఆరు పళ్ళట, రైట్ సైడ్ ఏమో నాలుగు పళ్ళ కోడలట. ఎట్లా రేటు వీటికి?
అన్నా తొంభై ఎనిమిది చెప్పిన.
తొంభై ఎనిమిది వేలు రేటు చెప్తున్నారు, నైంటీ ఎయిట్ థౌజండ్. అడుగుతున్నారా?
అడుగుతున్నారన్నా, ఎనభై వరకు ఎనభై ఐదు వరకు అడిగిండ్రు.
ఎట్లా అడుగుతున్నారు? ఎనభై ఎనభై ఐదు వరకు అడుగుతున్నారు. మరి నువ్వెంతలో ఫైనల్?
నేను తొంభై పైన అయితే ఇస్తాను.
తొంభై పైన అయితే ఇస్తావు. మనదేవరు?
విద్యారమణ
పిజ్వారం, ముట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. పేరు?
సంజీవ.
సంజీవ. బాగోతాయి పని?
పని గ్యారంటీ రెండు రకాల
రెండు రెండు అంకెల గ్యారెంటీ అట. అవసరం అయితే పని కూడా కట్టి చూపిస్తాడట. నెంబర్ చెప్పు sir.
అన్నా. Eight four six five zero double one two six nine.
Eight four six five zero double one two six nine. Friends, మరి బిజ్వారం, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా, ఆరు నాలుగు పళ్ళ కోడలు. సేల్ కాకుంటే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు మీరు.
ఫ్రెండ్స్, ఇక్కడ మంచి హెవీ బిగ్ సైజులో ఉన్న ఎద్దులు అయితే ఉన్నాయి. ఇవి మరి అమ్ముడు పోయినవా, కొన్నారా ఉన్నాయా? ఉన్నాయా? రేట్ ఎటా? ఒకటి ముప్పై ఐదు రేట్ చెప్తున్నారు, one lakh thirty five thousand. ఏ ఊరు మనది? మంతన్గోడ్, నర్వ మండల, మక్తల్ మండల్, మంతన్గోడ్, నారాయణపేట జిల్లా. గ్యారంటీ పనే? అడిగిరేమో ఎవరైనా? ఒకటి పదహైదుకి అడుగుతున్నారు. మరి నువ్వెంత అన్నావు ఫైనల్? ఒకటి ఇరవై ఐదు అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? ఆంజనేయులు. నెంబర్ చెప్పు సార్ మళ్ళా. తొమ్మిది ఐదు నాలుగు రెండు నాలుగు ఎనిమిది ఏడు ఒకటి డబల్ ఎనిమిది. ఫండ్స్ మరి ఎవరికైనా హెవీ బిగ్ సైజ్ ఉన్న ఎద్దులు అయితే పని మాత్రం ఫుల్ గ్యారంటీ, పని కట్టుకొని పైసలు ఇచ్చి తీసుకుపోమని చెప్తున్నాడు. ఊరికి వచ్చి నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు మీరు. ఫండ్స్ అవి ఇంకో జత కూడా ఉంది, వీటి రేటు కూడా చూద్దాం మరి. ఇవి కూడా పని గ్యారంటీ అట. రేట్ ఎంత? ఒకటి పదహైదు అయితే రేట్ చెప్తున్నారు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్. ఇవేం రేట్ వస్తాయి ఫైనల్? ఒకటి పైన అయితే ఇస్తారట. ఇవి కూడా ఇతనివే, రెండు జతలు అయితే పట్టుకొచ్చిండు. నచ్చితే కాంటాక్ట్ చేయండి, సేల్ కాబట్టి. కృష్ణనా కోడలా ఇవి ఎట్లా? తొంభై రెండు వేలు రేట్ చెప్తున్నారు, నైంటీ టూ థౌజండ్. ఎన్ని పళ్ళు ఇవి? రెండు నాలుగు నాలుగా. ఏ ఊరు మనది? కిష్టాపురం, ధన్వాడ మండల్, నారాయణపేట జిల్లా. గ్యారంటీ పని? గ్యారంటీ అడిగిరు ఎవరన్నా? ఎట్లా అడిగిపోతున్నారు? ఎనభై రెండు ఎనభై మూడు వేలు అయితే అడిగిపోతున్నారట. నువ్వెంత అన్నావు మరి? తొంభై వేలు అయితే ఫైనల్ ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది. తొమ్మిది ఐదు సున్నా ఐదు ఏడు రెండు సున్నాలు ఆరు రెండు ఎనిమిది. ఫండ్స్ మరి సేల్ కాకుంటే ధన్వాడ మండలం, కిష్టాపురం, నారాయణపేట జిల్లా, కిష్టానని కాంటాక్ట్ చేయొచ్చు. ఫండ్స్ ఇవి కూడా వీళ్ళవేనట, ధన్వాడ కిష్టా మండలం, కిష్టాపురం చెందిన కిష్టాన్ అవి. ఇవి ఎట్లున్నాయి రేటు? లక్ష one lakh ten thousand rate చెప్తున్నారు, ఒక లక్ష పదివేలు. ఈ కోడే కూడా నీదేనా? ఇది నీదేనా?
ఇది కాదు, వేరే వాళ్ళది ఇది.
ఇది వేరేటోళ్ళదట. రెండు జతలు అయితే ఉన్నాయి. నచ్చితే గిన ఇంతమంది నెంబర్ చెప్పింది కదా, అదే నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర సంతలో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.